జరాసంధుడి తండ్రి బృహద్రథుడు. అతనికి చాలా కాలం పిల్లల్లేరు. అప్పుడు చండకౌశిక అనే మహర్షి ఒక పండును ఇచ్చి భార్యతో తినిపిస్తే కొడుకు పుడతాడని చెప్పాడు. బృహద్రథుడికి ఇద్దరు భార్యలు. వారిద్దరూ ఆ పండుని చెరిసగం కోసి ఇద్దరూ చెరో భాగం తిన్నారు. వారిద్దరూ గర్భం దాల్చారు. ప్రసవ సమయంలో భయం కలిగించే విధంగా ఒక భార్యకు సగం, ఇంకో భార్యకు సగంగా ఒకే బిడ్డ జన్మించాడు. అంటే పండుని వారిద్దరూ ఎలా సగభాగంగా కోశారో అలాగే బిడ్డ కూడా అడ్డంగా కోసినట్లు చెరి సగంగా జన్మించాడు. అది చూసి ఆ భార్యలిద్దరూ భయపడిపోయారు. చనిపోయిన ఆ బిడ్డ రెండు భాగాలను సైనికులు కోటకు దగ్గరలో ఉన్న ఒక తోటలో పడేశారు. ఆ తోటలో జర అనే రాక్షసి నివసిస్తోంది. తనకు ఆహారం దొరికిందని ఈ బిడ్డ దగ్గరకు వచ్చింది. రెండు భాగాలుగా ఉన్న ఆ బిడ్డను చూసి జర జాలిపడింది. తన మంత్రశక్తి ద్వారా ఆ రెండు భాగాలను ఒకటిగా చేసి ఆ బిడ్డను బతికించింది. వినీ టాయ్స్ అమెజాన్లో కూడా లభ్యం.